Over complete.
పూర్తయినటికి 4 రన్స్ తీసిన పాకిస్తాన్. పర్సిగిరి మాడే డ్రింక్ హి లాటిన మారు. వచ్చి నే కేసము, ఇతర ఆట వేసము, ఇలిగా, ఇలిగా నేసము. గుద్దించేసము.
పరశురామ్ బౌలింగ్ వేస్తున్నాడండి.
అంతే.
Super star.
Catch అన్యా. నాటుడి, నాటుడి. బాల్ ఇసిరు, బాల్ ఇసిరు, బాల్ ఇసిరు.
త్రినాథ్ కొట్టిన బాల్ 2 రన్స్ అండి.
ఈ మట్టి గేరు పెద్ద.
కోహ్లీ చాంపియన్ దిగుతున్నాడు ఇప్పుడు. ఇండియా బ్యాట్స్‌మెన్ త్రినాథ్.
గుద్దించో, గుద్దించో బాల్. అంతే. Catch. Ball, ball, ball. Green సినికి line ball.
చూడరా శ్రీనాథ్, నో బాల్ చూడరా.
మూడో బాల్కి.
రెండో బాల్.
రెండో బాల్, రెండో బాల్. పర్సిగిరో, పర్సిగిరో. ఎల్లు, ఎల్లు, ఎల్లు.
వద్దు, వద్దులే.
దాటికిద్దురే.
మాస్కాపా.
8 రన్స్.
ఆహా, పర్లేదు. 36 కదా. 37.
Bowling, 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 over దాటికి. అంతే. Ball, ball, ball. ఓహో. వచ్చకి మెత్తము. అంతే. అంతే, అంతే.
అయిపోద్ది, అయిపోద్ది.
Bowling, bowling.
జొల్ల సందోత కూనే. అహనా మంచి.
Last ball, last ball. Okay, okay, వా దాటి, వా దాటి ఇప్పుడే.
సింగిల్ రాను.
మీడింగ్ అవుతున్న త్రినాథ్.
ఈ ఓవర్లో కొట్టాలి ఒక 20.
నువ్వు బాగా తిరిగి.
గంగుల్ హరిబాబు ఇప్పుడు సిక్స్ కొట్టబోతున్నాడండి.
No ball.
1 run చేశారు. No ball. No ball, run లేదు అంటున్నారు.
ఏయ్, కచ్చిలోడా, వాటర్ తీసుకురాపో.
కొట్రా త్రినాథ్.
Very good. Ravi, Ravi, వచ్చే, వచ్చే, వచ్చే.
చే.
37. సింగిల్ లేదా? అంతే. ఎంత? 15నా? ఎక్కువేనా? అత్తలేమమ్మా, గెత్తమనే. నేను ఓకేగా అత్తలా.
ఆపు అది. అది, అది, పాస్ చేయి. పర్సిగాడు పట్టేశాడు అనుకున్నాను రా, ఆ మూమెంట్ చూసి.
తొందర అయిపోయా.
6. అంతే. అడ్డమచ్చి ఆతసమహి. ఇర ఆతసిమా. అడ్డమచ్చి ఆల్ పడసి ఇర ఆతసిమా. మంచిగా ఇచ్చినాడు వెనక్క సేచి. కొట్టు. సింగిల్ రజన హిమ్మాన్యా.
సింగిల్ తీసి రవి. ఈ ఓవర్లో లాగినామంటే నెక్స్ట్ ఓవర్ 6 కొట్టొచ్చు.
నొగ్గ చేసాం.
పడతాను నేను, అలా మిస్ అయింది.
అస్కా ఉందా? ఏ తక్క అంచే. రొకతనా?
కింద మీద దొర్లి మరి పట్టుకుంటాను. అయిపోయింది.
సాటో. 6. 6, 6. 24 ఇంకా కొట్టాలా? ఇంకా సిక్స్ కొడితే, ఇంకొక సిక్స్ కొడితే.
రొచ్చకి మెత్తము, ఫాస్ట్ మెత్తముడే, ఉజ్జే, ఉజ్జే వేసి జీవా. గట్టేసాం, పర్లే. ఇల్లే చేసాం, నీవు వేసాం. ఇల్లే వేసాం, అటు అంతే.
6, 6, వెళ్ళక్కర్లేదు. ఫోర్ ఏంది అత్తలు అదాని మెలాది. ఈయా, గడ్డి కాడ పడ్డది. గడ్డి కాడ పడ్డది అది.
గడ్డి కాడే పడిందన్యా?
గడ్డి ఇంబ రీనా అజాలే, గడ్డి రీనా అజాలే. ఇయ్యే. గడ్డి ఇవత అతల రచకి.
ఆ గడ్డే పడిందన్యా? ఇత్తల పడింది.
అవతల గడ్డి ఇతల దాసా, ఇతల లైన్ ఆయదే, సిక్స్ ఓడే.
లేదని ఇక్కడే పడ్డదన్యా?
సర్లే.
అయ్, నోడు మెహిలా నంజి, నా ఏ బొంకు వేస్తేని.
మరి అత్తలు రియాసాడే.
ఇమ్మితే అత్తలకి.
సరే, సరే, జా, వదిలే, వదిలే.
డాటికి పర్సిరు.
Wide, wide. ఏ. మరి ముందుకెళ్ళిపోయినావు కానీ.
28. 28కి డాటికి వచ్చి, ఉచ్చే ఇల్లుకి వేస్తూ డోల్ ఇచ్చి డోల్ కేసిండకి. మెత్తము జైకి. ఇరుము. అంతే.
అంతే, అంతే, ఫోర్ వెళ్ళిపోదే. 4, 4. 32. ఇంకా ఆరు కొట్టాలా? కొట్టు ముందు, తర్వాత ఇలాగ అవుతూ కానీ. ఆపలేదు.
బ్యాట్ క్యాచ్ నికాతున్న కేసం అయ్యా.
ఏ.
మిస్ అయింది, మిస్ అయింది, మిస్ అయింది. రానియా.
6 బాల్‌కి 5 రన్స్‌లు కొడితే ఇండియా విజయం. 6 బాల్‌కి 5 కొడితే గేమ్, 4 కొడితే డ్రా. ఇప్పుడు మహేష్ వేస్తున్నాడండి.
First ball.
First ball.
ఓ, భయపడ్డాడు, భయపడ్డాడు.
నిన్ను కొట్టి చూపిస్తా.
4 బాల్‌కి 5. ఇంకా మూడు బాల్ దాకా అయితే ఇంకా టెంప్ట్.
గెలిస్తే కొబ్బరికాయ కొడతాను.
ఓడిపోయినందుకు.
గెలిచినందుకు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. వికెట్, క్యాచ్ నా దగ్గరే.
పెద్ద క్యాచ్ పట్టుకో.
ఓ, ఓ, ఓ. అయిపోయింది, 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 అయిపోయింది. దాదా, పర్సుగిరు, రెడీ, రెడీ. అయ్యో, అయ్యో, అయ్యో. Not easy, not easy, not easy.
4 కొడితే విన్. 4 బాల్కా?
3, 3 బాల్‌కి.
4.
మూడు బాల్ ఉన్నాయి కదా అన్నయ్య?
నాలుగు ఉన్నాయి.
రెండు బాల్ ఉన్నాయి.
Batting, batting.
నాటుడి, నాటుడి, బాల్ మెత్తం, బాల్ మెత్తం, బాల్ మెత్తం.
రన్ చేశానా?
3 కొడితే విన్. 3 బాల్కి 3.
అయిపోయింది, ఒక్క బాల్ చాడు.
కొట్టడానికి రెడీగా ఉన్నాను. ఓకే.
అయిపోయింది, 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 అయిపోయింది. అని, అని, అని. ఓ, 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 ఓకే, ఓకే.
పడిపోతుంది డాడీ. 2 బాల్కి 3 కొడితే విన్.
అయిపోయింది, అయిపోయింది.
2కి 2 కొడితే డ్రా.
అయిపోయింది. ఈ ఒక్క బాల్ డాట్ చేయి, నెక్స్ట్ 3 రన్స్ చేయడానికి కష్టం అవుతాడు. ఈ ఒక్క బాల్ డాట్ చేయి.
పరిగెట్టు, పరిగెట్టు.
అన్న, అన్న, ball, ball, ball.
ఏ, నువ్వు ఆగిపోతున్నావు, స్పీడ్గా ఉండు.
కొట్టలేడు. పరశుగురు.
ఒక్క బాల్ కొడితే డ్రా, 2 కొడితే విన్ను.
ఇత దగ్గర విత్తం, దగ్గర బెంచ్గా, బెంచ్గా.
ఫోర్ కొట్టాల్సింది కోరుతున్నారు ప్రేక్షకులందరూ.
ఇప్పుడు దేవుడు కోరుకుంటున్నాడండి.
అవుట్ అయిపోవాలని.
మహేష్ అవుట్ అవ్వాలని కోరుకుంటున్నాడు కానీ.
ఓ, అయ్యా! అచ్చలే, పరశుగురు, బాల్ మెత్త, మిల్లు కాదు, బాల్ మెత్త అప్పుడే.
పీటరే! Okay, 1 run, okay. ఏది రమేష్? Very good.